నరేంద్ర మోడీ స్టేడియం విశాలంగా ఉందని గెలిచి పారదొప్పుతారా? ఈ పుల్ షాట్ పెట్టి కొట్టానంటే టోర్నమెంట్ నుంచి బయటికి వెళ్ళిపోవాలి. నా ఈ బాల్ని తీసుకెళ్లి స్టేడియం బయట కొడితే రేపటి నుంచి బౌలింగ్ వేయడానికి భయపడాలా నాకు కొడక. నువ్వు మిచెల్ స్టార్క్ అబ్బయ్యా, నిన్ను బాది పారదొప్పితే రివెంజ్ కంప్లీట్ అయిపోద్ది అనమాట.
వారని రోహిత్ అన్నా, నువ్వు మనిషివే పసరానువనే గట్ట చప్పరెత్తివి. గీడ మనుషులు ఉండాలనా పోవాలనా? మళ్ళేమనుకున్నావు తమ్ముడు, గట్టుంటది నాతోని. ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క. Hit man vintage hit man is back అంటారా బాబు. ఏహే నువ్వు తోపు తురుమే రోహిత్ అన్నా, అసలు సిసలు రివెంజ్ అంటే గిట్టుండాలే. ఓసిని మీ రివెంజ్లు పాడుగాను, గివెక్కడి రివెంజ్లువే. అరే వన్డేల రివెంజ్లను వన్డేలో తీర్చుకున్నాలా, టీ ట్వంటీ రివెంజ్లను టీ ట్వంటీలో తీర్చుకున్నాలా, అంతేగాని ఏందివే ఇది? నైనా మ్యాక్స్ ఈ రివెంజ్ కంప్లీట్ చేయాలని ఒక్కసారి ఫిక్స్ అయితే నీ ఎవ్వ ఇంక ఫార్మాట్కి సంబంధం లేకుండా సప్పరిచుడే అన్నట్టు తమ్ముడు స్టార్కు యాడున్నాడువే, బొత్తిగా గానొత్తనే గానొత్తలేడు. నీ ఎవ్వ పాపము అని దాంట్లో ఇష్టం వచ్చినట్ట చప్పరిచ్చి దెబ్బకు సలిజరం పుట్టించి ఆసుపత్రి పాలు చేత్తివి. ఇంక నీకు యాసందులో గానొత్తాడే. గీడ అన్న ఇంపాక్ట్ గట్లుంది మళ్ళా. ఎనీహో అస్సాం ట్రైన్కి టైం అయినట్టుంది. హ్యాపీ జర్నీ సైలెన్సర్ అన్న. తమ్ముడు పంతు వన్డౌన్లో ఆడుతున్నావంటే ఎంత బాధ్యతతో ఆడాలే. మన విరాట్ ఎట్టాడుతుండే, నీ ఎవ్వగా తప్ప షాట్లేందిలే. జోపితే దబ్బున జోపాలే, లేకుంటే గుల్లియాలే. అంతేగాని ఊపాలనా వద్దా ఊపాలనా వద్దా అని ఆఫ్ ఆఫ్ మైండ్తో ఆడితే ఇగో గిట్టెనే పుల్ల వీక్తది. ఏహే లైట్ తీసుకున్నా నెక్స్ట్ మ్యాచ్లో చూడు కథ మొత్తం వేరే ఉంటది, బుగులు వడాకు. రోహితో గీ ఎర్ర నాయనలకే కాదే గడగ తీట నాయనలకు కూడా నవ్వనిగింది. ఏమో అనుకున్నా గానీ నిజంగానే మన అగ్వన్ తమ్ముళ్ళు జెమ్స్ చూడే. సెబాస్ వే కాను ఎట్టునుంట తిప్పలు పడి సెమీస్లు అయితే అడుగు పెట్టినారు. సూపర్ వే. ఏ అంత మీ పుణ్యమే అన్నా, గా ఎర్ర నేలను పిసికేసి మాకు రూట్ క్లియర్ చేసిర్రు. మీ రుణం ఐపీఎల్లో ఖచ్చితంగా తీర్చుకుంటానే. మోసం దగ కుట్ర మొత్తం తొండి తొండి ఆడి గెలిచిర్రు. గీ వరల్డ్ కప్ నుంచి మేము బైకాట్ చేస్తున్నాం, మీరే ఆడకరి. వారని షకీబు, మీరే పెద్ద తొండి నాయన్లు. గస్ వంటిది మిమ్మల్ని ఎవరు మోసం చేస్తారువే నాకు అర్థం కాదు. గదే కదన్నా నేను చెప్పేది, మా ఓని గ్యాన్లతోనే ఇంత తొండి తొండి ఆడిర్రంటే రేపొద్దున సెమీస్లో గా సౌత్ ఆఫ్రికన్ వాళ్ళ పరిస్థితి తలుచుకుంటేనే బాధ అయితాందే. ముందరనే వాని గ్యాన్లందరూ రేలంగి మామయ్యలే. వా ఏమంటున్నావు తమ్ముడు? ఓసి నీకు కావాలంటే ఓ తూరికి ఇది చూడే. వారని ఏంది వే ఇది, మీరేదో జెంటిల్మెన్స్ అనుకుంటే రంగరంగ గిట్ట తయారవుతున్నారు. ఏహే గదేం లేదు తీయన్నా, తమ్మునికి నిజంగానే కాలు పట్టేసింది. డాక్టర్ ఎంపని రెండు నొప్పు సూదులు కూడా వేసినాడే. పక్కనే ఉన్నా నేనే సాక్ష్యం. గీ తీట నాయలు కావాలనే సుల్లలు చెప్తున్నారు. నీ యవ్వ గీ గాలివాన ఒకటి ఆంతాలకి వస్తుంది పోతుంది. జర్ర వాన దేవుడు ఓ పావు గంట డిస్టర్బ్ చేయకుంటే మ్యాచ్ సునాయాసంగా గెలిపిస్తుంటి. తమ్ముడు దాసు, మీరు పన్నెండు ఓవర్లలో నూట పదహారుని కొట్టేసింటే సెమీస్కి పోతుండ్రి. అరే గది శాత కాకుండా కొట్టాల్సింది బాల్ట్ రన్ కంటే తక్కువ ఉంది. యాదో మ్యాచ్ అన్నా గెలుస్తారులే అనుకుంటే మీరేందివే అందరూ యాదో అర్జెంటు పనున్నోళ్ళ మాదిరి ఇటు పోతున్నారు అటు వస్తున్నారు. అందరి మాదిరి కాదన్నో, నేను మాత్రం లాస్ట్ దాకా ఒంటరి పోరాటం చేసినా చూసినావు కదా. నైనా దాసో లాస్ట్ దాకా ఉంటే మ్యాచ్ గెలిపియాలే, అంతేగాని గిట్లా మంగళవారం ముచ్చట్లు చెప్పొద్దువే. రోహిత్ అన్న నన్ను ఓలు గుర్తిత్తలేరేందే? అరే చూసినారు కదనే మంచి ఊపి మీదన్నగా మార్చి గాని క్యాచ్ ఎట్ట ఎగిరి పడుతునో. నైనా పటేలో గీడ ముగ్గురిని విసికిన నన్నే ఎవరు గుర్తిత్తలేరు, ఇంకా నిన్నెవరు పట్టించుకుంటారువే. ఏం చేయలేం తీవే, మన రోహిత్ అన్న ఇంపాక్ట్ గట్లుంది మళ్ళా. నీ ఎవ్వ నాకు ఒక్కడంటే ఒక్కడన్నా సపోర్ట్ ఇచ్చింటే మ్యాచ్ని సునాయాసంగా గెలిపిస్తుంటి. సారీ వే హెడ్, నీకు సపోర్ట్ ఇద్దామని అనుకున్నా, మళ్ళా ఎందుకు తీయని డ్రాప్ అయినా లేకుంటేనా. ఓసిని డ్రాప్ కావడం ఏందివే నాకు అర్థం కాదు. ఓ తూరికి ఇది చూడే నాయనా మ్యాక్సీ, నువ్వు ఆడనంత వరకు మనకు తిరిగే లేకుండవే. నీ ఎవ్వ గిట్ట ఫామ్లో కొత్తివలేనో దబ్బున మ్యాచ్ బిస్కెట్ అయింది. అరే నేను యాభై చూపినప్పుడు మ్యాచ్ వీక్తాంది, గదే నేను వీకినప్పుడు మ్యాచ్ గెలుస్తాంది. మన మార్చిగాడు చెప్పినాడు గందుకే బేకన్ అవుట్ అయినా, లేకుంటే గీ రెండు నూర్లు నాకు లెక్కనానే. Anyhow thank you so much my dear Nagins. మీ పుణ్యమాని సెమీస్ గండం తప్పించుకొని ఫస్ట్ టైం కప్పు కొట్టబోతున్నాం. నైనా మాక్రమో ఫస్ట్ కప్పు ముచ్చట పక్కన పెట్టువే. సెమీస్లో గీ ఆస్ట్రేలియన్ల కంటే గీ ఆఫ్ఘన్ పిల్లలే చాలా డేంజరు. నీ యవ్వ మొత్తం స్పిన్నుతోనే చెమటలు పట్టిస్తారు చూడు, జర భద్రం. ఎస్ కాంతో గేమ్స్ ఆడితే తెలుసుగా శాల్తీ లెగిసిపోతాయి. అవును అబ్బు అమ్మ, టిప్స్ చెప్తా అని పదహారు నూర్లు తీసుకుంటివి, గా తొక్కలో టిప్స్ వర్కౌటే కాలే. ప్లీజ్ ఏ పైసలు రిటర్న్ చెయ్యే, ఫ్లైట్ టికెట్లు బుక్ చేసుకోవాలి, తక్కువైనాయి, అర్థం చేసుకో. వారిని మార్సు టిప్స్ తీసుకున్నావా, మళ్ళా ముందే చెప్పాల్సింది కదవే. గా టిప్స్ అన్న అప్లై చేస్తే కథ వేరే ఉండేమో, చెప్పలేం యా పుట్టలో యా నాగిన్ దాగుంటుందో. సైలెన్సర్ అన్నా గా నాగిన్ల పేరు మాటకు తీయాకు, బింగిలెత్తాంది. కావాలంటే ఓ తూరికి ఇది చూడు. ఏం లేదు తమ్ముడు, ఎట్టాగు మీ తన రన్ రేటు డీపోలకు ఉంది. ఫస్ట్ అయితే దబ్బిక్కిన ఓ డజన్ పల్పి ఆరెంజులు, ఓ పదకొండు లీటర్ల బాదం పాలు, ఓ పెద్ద బూస్ట్ డబ్బా దబ్బిక్కిన గా నాగిన్లకు తాపియరి. బాగా తాగిపోయి గా ఆఫ్ఘన్ పిల్లల్ని కాటేసొస్తారు, దెబ్బకు సెమిసలు పడతారు. ఏమంటావు? ఒకవేళ మనం పీకినా కూడా గా నాగిన్లన్నా గెలిచాలని ఉన్నే కాడికి ఖర్చు పెట్టి పాలు జ్యూసులు బూస్టులు అన్నీ కొనిస్తే నీ ఎవ్వ వానిగాన్లు కూడా రెండు కాళ్ళు ఎత్తేసిరి. నైనా తమ్ముడు పాపం గా నాగిన్లు ఉత్తగొచ్చినైతే అని బాగా దొబ్బి తాగినట్టున్నాయి, గందుకే మొబ్బు పట్టి ఆడలేక పీకినట్టున్నారు. Anyhow better luck next time తమ్ముడు. ఎహ నువ్వు తోపు తురుమే బువ్వమన్నా, గా నాగిన్లను నీ టిప్స్తో కొంపకు పంపించినవు. నీ ఎవ్వ గడ కాను గిడ హిట్ మ్యాను ఇయాల బొమ్మ దద్దరిల్లింది, దెబ్బకు రివెంజ్ కంప్లీట్ అయింది. Vintage hit man is back అంటారా బాబు.